Hello everyone, welcome to Bindu's world. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సో ఇంకా మార్గశిర మాసంలో గురువారం లక్ష్మీవారం పూజలు అయితే చేసుకుంటున్నాను కదా, అందులో భాగంగానే ఇది వచ్చేసి చివరి లక్ష్మీవారం అన్నమాట. పూజ వ్రతం ఈ రోజుతో అయితే వ్రతం కంప్లీట్ అయిపోతుంది. సో ఈ రోజంతా ముందు రోజే నేను బుధవారం నైట్ అనమాట మొత్తం ఇంటి ముందు ఇలా అమ్మవారి పాదాలు, వినాయకుడు, అమ్మవారి ఫొటోస్ ఇవన్నీ డిజైన్ లాగా ముగ్గులైతే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత నైటే మొత్తం అమ్మవారిని కూడా తయారు చేసి పక్కన పక్కన పెట్టేసి ఉంచాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మొత్తం ఇంకా లేచి ఇంకా పూజ అంతా నీట్గా చేసుకున్నాము, ప్రసాదాలు అవన్నీ చేసుకొని. సో ఇంకా లాస్ట్ వీక్ కదా చేసుకో లాస్ట్ వీక్ రోజు ఇంకా అందరూ ముత్తైదువుల్ని పిలిచి తాంబూలం కూడా ఇచ్చానమాట. సో అందుకని ఈ వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఆ రోజైతే చాలా బాగా జరిగింది పూజ. బ్రహ్మముహూర్తంలోనే మూడున్నర గంటలకైతే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇక్కడ విగ్రహాలు అవన్నీ మొత్తం దీపాలు అవన్నీ వెలిగించుకొని నీట్గా పెట్టుకొని ఆ ప్రసాదాలు కూడా తయారు చేసుకొని మొత్తం మంచిగా పూజ అయితే జరుపుకున్నాను అనమాట. పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి నాకు సిక్స్ అయిపోయింది. ఆ సిక్స్ లోపే నా పూజ మొత్తం కంప్లీట్ అయిందనమాట. ఆ రోజు చాలా బాగా అనిపించింది నాకు. ఇక పొద్దున్నే పూజ అయిపోతే కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది కదా. సో అందుకని పంచామృతాలతో మంచిగా అమ్మవారికి అభిషేకము అలా చేసుకుంటూ పాలతో కూడా అభిషేకం చేశాను, నీళ్లతో చేశాను. చేసుకున్న తర్వాత నా దగ్గర చిన్న వెండి విగ్రహం ఉందన్నమాట అమ్మవారిది. ఆ ఆ విగ్రహానికి నేను పూజ చేసుకున్నాను. ఏ అమ్మవారి పూజలైనా జరుపుకున్నా, లక్ష్మీ పూజ అయినా కానీ ఏ పూజ అయినా చేసుకుంటే నాకు ఇలా అమ్మవారిని అయితే చీర కట్టించి తయారు చేయడం నాకు చాలా ఇష్టం అనమాట. సో అందుకని నేను ప్రతిసారి ఇలాగే చేస్తూ ఉంటాను. సో ఎందుకో తెలియని ఆనందం, ఇంకా చేస్తూనే ఉండాలి, ఇలా పూజలు జరుపుకుంటూ ఉండాలి అనేది అయితే గట్టిగా మనసులో అయితే ఏర్పడిందనమాట. ఇంకా చాలా అందులోనే నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. సో లాస్ట్ వారం కాబట్టి మనం ముతు ముత్తైదువులకి తాంబూలం ఇచ్చినప్పుడు ఆ లాస్ట్ వారం పూజలో లక్ష్మీదేవికి ఇష్టమైన, అమ్మవారికి ఇష్టమైన పూర్ణం బూరెలు అయితే చేశానన్నమాట. ఆ పూర్ణం బూరెల్ని నైవేద్యంగా ఇచ్చాను. అలాగే పాలను కూడా నైవేద్యంగా పెట్టాను. సో ఇంకా అరటి పండ్లు, కొబ్బరికాయలు కొట్టుకున్నాము, జామకాయ అలాగా పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా తాంబూలంలో కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క పూర్ణం బూరెలను అయితే ఈరోజు విశేషంగా ఇవ్వాలంట. సో అందుకని నేను అవి కూడా ఇచ్చి ఇక్కడ తాంబూలం అయితే ఇచ్చానమాట ముత్తైదులకి. ఇక్కడ పెద్ద ఆవిడకైతే ఇచ్చాను ఫస్ట్.
ఆవిడ ఆవిడకి ఇచ్చిన తర్వాత మిగతా వారికి అయితే నేను పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని కాళ్లకు పసుపు రాసి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. తాంబూలంలో నేను వచ్చేసి గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ, అలాగే చీరలు అయితే పెట్టానన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క చీర అయితే పెట్టాను ఐదుగురు ముత్తైదులకి. అలాగే పూర్ణం బూరెల్ని కూడా నేను నైవేద్యంగా పెట్టిన పూర్ణం బూరెల్ని కూడా ముత్తైదులకు ఇచ్చానన్నమాట తాంబూలంలో పెట్టి. అదే ఆ రోజు మనం ఐదుగురు ఆ ముత్తైదువులను పిలిచాం కాబట్టి వాళ్ళలోనే మనం మహాలక్ష్మీదేవి వచ్చిందని భావించాలన్నమాట. సో అలా వాళ్ళకి ఇచ్చి వాళ్ళని సంతోషపెట్టి నేను సంతోషపడ్డాను. నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఇంకా నా వ్రతం అయితే ఈ వీక్తో కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా ముందు ముందు మంచి మంచి పూజా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. మన ఛానల్ని అయితే చూసేవాళ్ళు చూస్తూనే ఉండండి. అలాగే వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ఈ లాస్ట్ వీక్ వీడియో మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో పెడుతున్నాను. సో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో పూజా వీడియోస్తో పాటు ఇంకా షాపింగ్ వీడియోస్, ఇంకా ఇంట్లో మేము ఏం చేసుకున్నాము ఏంటి అనేది, విలేజ్ వీడియోస్, ఇవన్నీ ఆల్ టైప్ వీడియోస్ అయితే ఉంటాయన్నమాట. పిల్లల స్కూల్ వీడియోస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి అయితే ఛానల్ పేజ్ని విజిట్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఆ రోజు పూజ అయితే అయిపోయింది కదా. సో మార్నింగ్ అయితే పూజ చేసుకున్నాను. మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే నేను మళ్ళీ సాయంత్రం పూట మనం దీపం, ధూపం, నైవేద్యం పెడతాం కదా, ఆ తర్వాత మాత్రం తాంబూలానికి పిలిచానమాట. ఎందుకంటే నాకు ఒక నమ్మకం ఏంటంటే బ్రహ్మముహూర్తంలో దేవుళ్ళు తిరుగుతారు. అలాగే evening after six after six అనమాట అమ్మవారు కానీ దేవతామూర్తులంతా ఇళ్లల్లోకి వస్తారు అనే ఒక నమ్మకం అయితే నాకుంది. సో అందుకని నేను సిక్స్ తర్వాత అయితే తాంబూలం ఇచ్చానమాట పూజ చేసుకున్న తర్వాత. సో ఇది ఈరోజు వీడియో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక్కసారి అయితే ఛానల్ పేజ్ని కూడా విజిట్ చేయండి. సో ఇది ఈరోజు వీడియో. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటానండి. తప్పకుండా మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ అండి. ఈ వీడియోనైతే ఇక ఎండ్ అయిపోతుంది. సో బాయ్ అండి.